నమస్తే మిత్రులారా, చాలామంది గురుకుల ఆస్పిరెంట్స్ అయితే అన్న సెకండ్ లిస్ట్ ఉంటుందా అని చాలామంది అడుగుతూ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే ఒకసారి సెకండ్ లిస్ట్ ఉండడానికి అవకాశం ఉందా లేదా అనేటువంటిది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొదటగా చూసినట్లయితే అయితే గురుకులలో డిఎల్ కావచ్చు, జేఎల్, పీజీటీ, టీజీటీలు దాదాపుగా 1:2 అనేటువంటిది దాదాపు సెలెక్ట్ చేయడం అనేటువంటి జరిగింది. అంటే సెకండ్ లిస్ట్ రావాలంటే 1:2లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగం రావాలి. అయితే ఒకరికి 2 జాబులు, 3 జాబులు, 4 జాబులు వచ్చినాయి కాబట్టి అవకాశం ఉంటుందేమో అని ఆశతోటి అడుగుతున్నామని చాలామంది అడుగుతున్నారు. అయితే గురుకులకు సంబంధించినటువంటి ఈ 1:2 అనేటువంటిది మొత్తం ఫిలప్ అయిన తర్వాత ఇంకా మనకు పోస్టులు మిగిలితే తర్వాత ఆ పోస్టులను మళ్ళీ సెకండ్ లిస్ట్గా తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. అంటే ఇది చాలా రేర్ అండి. వస్తుందా రాదా అంటే నాకు తెలిసి అయితే రాకపోవచ్చు. ఎందుకంటే ఉన్నటువంటి వాళ్ళకే ఉద్యోగం లేదు. అసలు 1:2లో ఉన్నటువంటి వాళ్ళకే ఉద్యోగం వస్తుందా రాదా అనేటువంటిది సంజాయిషిలో వాళ్ళు ఉన్నారు. కానీ మనం ఇంకా ఆశపడుతున్నాము. సో ఆశపడడంలో తప్పు లేదు, కానీ రిలిక్విష్మెంట్ ఆప్షన్ అనేటువంటిది ఇస్తే తప్పకుండా కొందరికి రావడానికి అవకాశం ఉంటుంది. ఎట్లా అంటే మన క్యాస్ట్లో మనకు సంబంధించినటువంటి వాళ్ళే కొద్దిమంది ఒక జేఎల్ కానీ, డిఎల్ కానీ, పీజీటీ కానీ వెళ్ళిపోయారనుకోండి, ఆ రిజర్వేషన్లో నెక్స్ట్ మనమే ఉన్నామనుకోండి. ఓకే, 1:2 తర్వాత మనమే ఉన్నాం అంటే మన క్యాస్ట్లో ఎక్కువ మందికి 2-3 జాబులు వచ్చే సందర్భాలు ఉంటే మనకు మాత్రం రావడానికి అవకాశం ఉంటుంది. అది ఎంతవరకు పాసిబుల్ అంటే చాలా తక్కువ, ఒక 10% అట్లా ఉండొచ్చు దాదాపుగా. కాబట్టి అంత అదృష్టం అనేటువంటిది మనకు అంటే లక్ అనేటువంటిది కలిసి ఉండాలి, అయితేనే వస్తుంది. మరి ఇవన్నీ జరగాలంటే తప్పకుండా రిలిక్విష్మెంట్ ఆప్షన్ అనేటువంటిది గురుకుల అభ్యర్థుల యొక్క ప్రధాన డిమాండ్. నేను అందుకనే చెప్పాను, ఇంత టెన్షన్ పడుతున్నాము, ఇంత మదన పడుతున్నాము, అప్పుడే ఎగ్జామ్స్ అప్పుడే కొద్దిగా గట్టిగా ప్రిపేర్ అయితే 100% మీకు ఉద్యోగం వచ్చేదండి. కొద్దిగా ఇంగ్లీష్ మీడియం అని కొద్దిగా చదవాలన్నా వద్దా అని ఇట్లా మనం ఆలోచించే లోపే ఎగ్జామ్స్ వచ్చేసినాయి. మళ్ళీ తెలుగు మీడియం పెట్టాలి అని కొద్దిగా ఆలోచన చేసే లోపే మళ్ళీ ఎగ్జామ్స్ దగ్గర పోతే ఇంకా ధర్నాలు చేసి పోస్ట్పోన్ చేయాలి, పోస్ట్పోన్ చేయాలంటే మన ప్రిపరేషన్ పోస్ట్పోన్ చేసుకున్నాం. ఇంకా ఈరోజేమో 1:2లో కూడా లేము, దాదాపుగా సెకండ్ లిస్ట్ కోసం వెయిటింగ్ చేస్తున్నాము. కాబట్టి వెయిటింగ్ అనేటువంటిది కాదు, తప్పకుండా ఉన్నటువంటి సమయాన్ని సరిగ్గా వినియోగించుకొని 100% ఇంతకుముందు జరిగినటువంటి దానికి మళ్ళీ అలాంటి రిపీట్ కావద్దంటే పక్కడబంది ప్లానింగ్ అనేటువంటిది అవసరం. నెక్స్ట్ what next అనేటువంటిది తప్పకుండా నీ మెదడులో రావాల్సినటువంటి క్వశ్చన్. కాబట్టి ఆ రకంగా నువ్వు ఆలోచిస్తే గతంలో చేసినటువంటి తప్పు మళ్ళీ చేయకుండా, గతంలో చేసినటువంటి హార్డ్ వర్క్ అంటే ఎక్కువ హార్డ్ వర్క్ చేయడం ద్వారా, గతంలో ప్రాక్టీస్ టెస్టులు చేయలేదు ఇప్పుడు చేయడం అనేటువంటి జరగాలి, గతంలో రివిజన్ అనేటువంటిది ఎక్కువసారి చేయలేదు ఇప్పుడు చేయడం అనేటువంటి జరగాలి. అప్పుడు మనకు Learn from the mistakes. నువ్వు ఎక్కడ తప్పు చేసావో దాని నుంచి నేర్చుకుంటే 100% నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు. కాబట్టి ఆ క్రమంలో మీరు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకవేళ సెకండ్ లిస్ట్ వస్తుందా సార్ కన్ఫామ్గా అంటే నా దృష్టిలో అయితే రాకపోవచ్చు అనేటువంటి నేను చెప్తాను. కాకపోతే అదృష్టం ఉండి ఓకే, ఇంకా లక్ అనేటువంటిది అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. అలాంటి సందర్భం ఉంటే చెప్పలేము, బట్ రాకపోవడానికి అవకాశం అయితే ఎక్కువగా ఉన్నాయని తెలియజేస్తున్నాను. సో ఎనీహౌ మిత్రులారా, ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మీరు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ టార్గెట్ నాది డిఎస్సి అని. 100% నీకు సలహాలు సూచనలు డే 1 నుంచి గురుకుల నుంచి శాలరీ తీసుకునేంత వరకు మీకు తోడుగా ఉంటానని చెప్పాను. అదే రకంగా డిఎస్సి కూడా సేమ్. డిఎస్సిలో ఉన్నటువంటి ఎవరైతే ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా ఇంగ్లీష్ పార్ట్ అనేటువంటిది మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చూడండి. వీలైతే తప్పకుండా వాటిపైన ఇంకా మరికొన్ని వీడియోస్ ప్రాక్టీస్ బేస్ చేయడానికి ప్రయత్నం చేద్దాము. కలిసి ప్రయాణం చేద్దాము, ట్రావెల్ చేద్దాము. సక్సెస్ అందుకునే వరకు మీకు తోడుగా ఉండి మీకు ఒక భరోసాలాగా ఒక బాధ్యతాయుతంగా ముందుకు తీసుకెళ్ళడానికి Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.